Hi, hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు ప్రధానంగా పత్తి పంటలో వచ్చేసి అధిక వర్షాలకి పండు పూత రాలిపోవడము, అదేవిధంగా మనకు మొక్కలు కొన్ని చనిపోవడము, అదేవిధంగా మనకు ఆకుమచ్చలు, అదేవిధంగా పండాకు సమస్య, క్రాప్ అనేది పూర్తిగా డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అదేవిధంగా మనకు ఈ దోమ నల్లి అటాక్, అదేవిధంగా మనకు పురుగు సమస్య కూడా అటాక్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది వీడియోలో మనం మాట్లాడదాం. సో అన్ని సమస్యలకి ఒకటే మందు, సో దాని గురించి మనం మాట్లాడదాము. ఆల్రెడీ చాలామంది రైతులు స్ప్రే చేశారు, మన ఫీడ్బ్యాక్ వీడియో కూడా మీకు చూపించడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారి spinny3d అండి. సో దీని గురించి నేను పూర్తి సమాచారం అయితే ఇస్తాను. సో ఇందులో మనకు ఏమేమి ఉంటాయి, సో ఎటువంటి రైతులు దీన్ని స్ప్రే చేసుకోవాలి, ఏ టైంలో స్ప్రే చేసుకోవాలి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని ధర ఎంత, సో ఇందులో ఉన్న టెక్నికల్ కాంపోజిషన్ ఏంటిది, సో దీని గురించి మనం పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇందులో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్స్ అయితే కలిగి ఉంటాయి. సో D1, D2 అని, దాంతోపాటు ఒకటి D3 మనకు పౌచ్ అయితే కలిగి ఉంటుంది పౌడర్ ఫార్మేషన్లో. సో ఇవి ఒక్కొక్కటి ఏ విధంగా పనిచేస్తుంది అనేది తెలుసుకున్నట్లయితే, సో డబ్బాను పక్కన పెట్టేద్దాం మనం. సో మొదట వచ్చేసి spinny3d D1 అండి. సో ఇందులో వచ్చేసి మనకు బోరాన్ ఇథనోలోమైట్ మైన్ 10% అయితే కలిగి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు అన్ని రకాల పోషకాలు కలిగి ఉన్నటువంటి ప్రొడక్ట్. ఇది మనకు బోరాన్తో పాటు అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటుంది. సో మనకు పూత కాత విపరీతంగా రావడానికి, వచ్చిన పూత అనేది రాలిపోకుండా, పండు పూత రాలిపోకుండా మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. సో మొక్క రెసిస్టెన్సీ పవర్ని పెంచి మనకు అధికంగా పూత కాత రావడానికి, అదేవిధంగా మనకు పండు పూత రాలకుండా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది D2 అండి. సో D2లో వచ్చేసి మనకు వెజిటేబుల్ ఎక్స్ట్రాక్ట్ అనేది 30% అయితే కలిగి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ప్రధానంగా ఇప్పుడు ఈ అధిక వర్షాలకి ఏంటంటే మనకు మొక్క న్యూట్రిషన్ అందక చాలా మొక్కలు చనిపోవడము, డల్ అయిపోవడము, సో అటువంటి ప్రాబ్లం, అదేవిధంగా పండగ సమస్య, అదేవిధంగా మనకు ఆకుమచ్చ సమస్య, అదేవిధంగా ఈ ప్రాబ్లం వచ్చి ప్రధానంగా చాలామంది రైతులు ఫేస్ చేస్తున్నారు. సో అటువంటి వాటికి ఈ D2 అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులకి ఈ కాంబినేషన్ అనేది చాలా అవసరము ప్రధానంగా. నెక్స్ట్ వచ్చేసి D3 అండి. సో D3 వచ్చేసి మనకు ప్రధానంగా రసం పీల్చు పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, పేనుబంక మీద చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా దాంతోపాటు పురుగు సమస్య అండి, మనకు పచ్చ పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, కాయతొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు, సో అన్నిటి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో మనకు పూతకాత రావడానికి, మంచి కాప్ సెట్ చేసుకోవడానికి, ఎటువంటి తెగుళ్ళ సమస్య, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల రసం పీల్చు పురుగులను సమర్థవంతంగా నివారించడానికి, గులాబీ రంగు పురుగు కానివ్వండి, లద్దె పురుగు నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ మూడింటిని మనము స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది, మంచి కాప్ సెట్ చేసుకోవచ్చు. దీని ధర వచ్చేసి మనకు 1250 రూపాయలు అయితే.